Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం పెద్దరావీడు మండలం గొబ్బూరు గ్రామానికి చెందిన డాక్టర్ ఏలూరి రామచంద్రారెడ్డి ఆయన మాతృమూర్తి పేరు మీద ఏర్పాటు చేసిన ఏలూరి లక్ష్మీదేవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలను గత 4 ఏళ్లుగా పేద ప్రజల బాగు కోసం, వారి ఆరోగ్యం కోసం పాటుపడుతున్న ఏలూరి లక్ష్మీదేవి చారిటబుల్ ట్రస్ట్ కు ప్రతిష్టాత్మక పురస్కారం లభించింది. Times Business Excellence in Social Service కేటగిరీలో అవార్డు లభించింది. బుధవారం విజయవాడలోని నోవాటెల్లో అవార్డు ప్రదానోత్సవం జరిగింది.
రాష్ట్ర మంత్రి టీజీ భరత్ చేతుల మీదుగా trust vice president doctor Eluri Ramachandra Reddy అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ ఏలూరి మాట్లాడుతూ, ట్రస్ట్ సేవలను గుర్తించి అవార్డుతో సత్కరించినందుకు టైమ్స్ గ్రూప్నకు ధన్యవాదాలు తెలిపారు. తమ అమ్మగారి తదనంతరం ఏర్పాటు చేసిన ఈ ట్రస్ట్ ద్వారా పల్లెల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించామని చెప్పుకొచ్చారు. కరోనా సమయంలో ఈ ట్రస్ట్ ద్వారా నాలుగు రాష్ట్రాల్లో ఉచితంగా హ్యాండ్ శానిటైజర్తో పాటు N95 మాస్కులను అందించిందన్నారు. ఇవే కాక ప్రతిభ ఉండి ఆర్థిక స్తోమత లేని నిరుపేద విద్యార్థులకు ట్యూషన్ ఫీజు చెల్లించడం, పేద మహిళా గర్భిణీలకు వైద్య ఖర్చులు ట్రస్ట్ ద్వారా అందించామన్నారు. ఇదిలా ఉంటే విద్య, వైద్య రంగాల్లో ఏలూరి లక్ష్మీదేవి చారిటబుల్ ట్రస్ట్ అందించిన అపారమైన సేవలకు గాను టైమ్స్ బిజినెస్ అవార్డు లభించినట్టు తెలుస్తుంది.